నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి మనలో ఉన్న కామన్ డౌట్స్, జనరల్ టాపిక్స్ అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది ఇంటి ముందు తులసి మొక్క ఉంటుంది. బట్ కొంతమంది అంటూ ఉంటారు ఏ ప్లేస్లో పెట్టాలో ఆ ప్లేస్లోనే పెట్టి పూజ చేయాలి, ఎక్కడ పెడితే అక్కడ పూజిస్తే అది నెగిటివ్ అవుతుంది అని చెప్పి. అసలు తులసి మొక్క ఇంట్లో ఏ ప్లేస్లో ఉండాలి?
ఒకటమ్మా, నైరుతి తప్ప ఎక్కడైనా ఉండొచ్చు తులసి మొక్క, దోషం ఏం లేదు.
నైరుతి.
నైరుతి తప్ప ఇంకెక్కడైనా ఉండొచ్చు, దానికి ఏం దోషం లేదు.
ఓకే.
తులసి మొక్కకున్న గొప్ప లక్షణం ఏంటంటే తులసి మొక్క, గోవు ఇవి రెండు ఏంటంటే జీవం ఉంటూ అందులో దేవతా స్వరూపాలు ఉన్నటువంటిది. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు ఒక విగ్రహం ఉంది, దాన్ని మనం ప్రాణప్రతిష్ఠ చేయాలి, అప్పుడే దాంట్లో దేవతా ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు ఏదైనా ఒక పటం తెచ్చుకున్నారు, ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు కావచ్చు, పటాలు కావచ్చు, వాటికి మనం సంకల్పం చెప్పుకుంటేనే వస్తుంది. కానీ తులసికి గోవుకి ఉన్న గొప్పతనం ఏంటంటే వాటిలో ఇన్బిల్ట్గానే సకల దేవతలు, బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు, మహర్షులు. గోవులో కూడా అంతే, నదులు, తీర్థాలు, పర్వతాలు, అన్ని ఎనర్జీస్ ఉంటాయి అందులో. అలాంటి తులసి మొక్కని చాలామందికి సందేహం ఏంటంటే మేము ఇంటి బయట గుమ్మం బయట పెట్టుకోవచ్చా, పెరట్లో పెట్టుకోవాలా అని అడుగుతూ ఉంటారు.
ఎక్కడ పెట్టుకోవాలి?
ఫస్ట్ దాని ఆప్షన్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే దక్షిణానికి పెట్టుకోవాలమ్మా. ఫస్ట్ తులసి మొక్కని దక్షిణానికి ఎందుకు పెట్టుకోవాలి? ఇప్పుడు ఎవరైనా సరే ఏమి ఇబ్బంది కలగకుండా ఉండాలనుకుంటారు, ఆకస్మికంగా ఏమి జరగకూడదు ఎవరైనా కానీ. నాకు అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా ఆకస్మికంగా ఉండేటువంటి ఇబ్బంది ఏది జరగకూడదు, అకాలంగా మృత్యు ఏవి జరగకూడదు అనుకుంటారు. మృత్యు కారకుడు ఎవరు? యముడు. దక్షిణానికి యముడు కారకుడు. దక్షిణంలో కనుక మనం పెట్టుకున్నట్లయితే తులసి మొక్కని ఇక్కడ రెండు రకాల లాభాలు. ఒకటి, అకాల మృత్యువు రాకుండా సకల దేవతలు అమ్మవారు కాపాడుతుంది. రెండవది ఏమిటి అంటే ఇక్కడ ఈ యొక్క తులసి ఏదైతే ఉందో మనకి సహజంగా శాస్త్రంలో దక్షిణే శయంతత అంటూ ఉంటారు. అంటే దక్షిణం వైపు తలపెట్టుకుని పడుకో అని చెప్పారు శాస్త్రంలో. ఎప్పుడైతే దక్షిణం వైపు పెట్టుకుంటామో దక్షిణం నుంచి వచ్చేటువంటి గాలి, దక్షిణం నుంచి వచ్చే ఎనర్జీ ఏదైతుందో కుజుడు ఎనర్జీ. కుజుడు అంటే మనకి కారకుడు. దేనికి కారకుడు అంటే ఒక ఎనర్జీ మనకి మనలో ఒక ఎనర్జీ నింపడానికి కారకుడు అనమాట. ఆయన తులసి యొక్క దీంతో సంబంధంగా ఎనర్జీ కనుక ఇంట్లోకి వస్తే ఇంట్లో నిద్రిస్తున్నటువంటి వ్యక్తికి హీలింగ్ సంబంధంగా కూడా బాగుంటుంది.
ఓకే.
మనం నిద్రపోయినప్పుడు మనకు చాలా మటుకు మన బాడీ హీల్ చేసుకుంటుంది మనల్ని, సైంటిఫిక్గా కూడా కదా.
హీల్ చేసుకుంటారు. అవును.
సో ఆ రకంగా హీల్ అనేటువంటిది జరుగుతుంది.
అది అన్ని లాభాలు ఉంటాయి,
తులసి మొక్క పెట్టుకోవడం వల్ల ఇన్ని లాభాలు. మరి చాలా మంది ఇప్పుడు పల్లెటూర్లు ఉంటాయి గురువుగారు, తులసి మొక్కలు ఎక్- ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలం వస్తే ఉంటాయి కదా.
తప్పేం కాదు,
వాళ్ళు ఏంటి అంటే అమ్మవారికో ఏదో ఒకటి ఆంజనేయ స్వామికో మాల కట్టి వేయొచ్చు అని చెప్పి అలా ఉంచేస్తూ ఉంటారు.
అవును అవును.
మరి పూజించే తులసి మాత్రమే ఈ ప్లేస్లో ఉండాలా, లేకపోతే తులసి మొక్క ఎక్కడున్నా?
అంటే ఒకటమ్మా, ఒకటి దక్షిణంలో పెట్టచ్చు, తూర్పు వాకిలి ఉంది తూర్పులో పెట్టచ్చు, పడమర కూడా పెట్టచ్చు.
ఉమ్. ఉమ్.
మీకు వాకిలి ఎటుంటే అటు పెట్టుకోవడం కూడా తప్పు లేదు.
ఉమ్.
కానీ దక్షిణంలో ఖచ్చితంగా పెట్టాలి తులసిని.
ఉమ్.
సౌత్లో మనకు బాల్కనీస్ ఉంటాయి, వాళ్ళ అపార్ట్మెంట్ కల్చర్లో సౌత్లో బాల్కనీ ఉంది కిచెన్ పక్కనే, చక్కగా బాల్కనీలో చిన్న తులసి మొక్క ఒకటి పెట్టండి అక్కడ.
ఉమ్. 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 ఉమ్.
అదొకటి.
ఉమ్.
ఇంట్లో ఒక్కొక్కసారి తులసి మొక్క నిద్రపోతుంది. నిద్రపోవడం అంటే తెలుసు కదా, అందుకే మన వాళ్ళు ఏం చేస్తారంటే రెండు తులసి మొక్కలు పెట్టుకుంటారు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి.
అవును అవును. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి. ఉమ్.
అందులో ఏదైనా ఒకటి అయితే దాని అర్థం ఏమిటంటే మన ఇంట్లో మన ప్రమేయం లేకుండా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అయినప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఆ తులసి ఆ యొక్క ఎనర్జీని తీసేసుకుంటుంది.
ఉహుం. తీసేసుకుంటుంది. ఉమ్.
వెంటనే మనం ఆ నెక్స్ట్ డేనో ఎప్పుడో పెట్టుకోవాలి.
ఉమ్.
కొంతమంది అడుగుతుంటారు ఏ రోజు పెట్టుకుంటే మంచిది. రోహిణీ నక్షత్రం రోజు తులసి మొక్క పెట్టుకుంటే చాలా మంచిది.
ఉహుం.
రోహిణీ నక్షత్రం, కొన్ని మంచి నక్షత్రాలు ఉంటాయి, చంద్ర నక్షత్రాలు, కుజ నక్షత్రాలు, ఇవి మంచివి.
ఉమ్.
గురు నక్షత్రాలు, ఇవన్నీ కూడా మంచివే తులసి మొక్కను పెట్టుకోవడానికి.
ఉమ్.
మంచి వారాలు బుధవారం, గురువారం, శుక్రవారం మంచిది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇలా పెట్టుకోవడం వల్ల ఏమిటి బెనిఫిట్ అంటే కొంచెం ఎక్కువ కాలం బాగుంటుంది.
ఉమ్.
మనం అది చూసుకోకుండా ఏదో ఒక యోగంలో ఏదో ఒక కరణంలో పెట్టేసుకుంటే అది అంత పాజిటివ్ ఫలితాలు ఇవ్వదు, అది తొందరగా మళ్ళీ నిద్రించడం తులసి మొక్క జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో లక్ష్మీ కృష్ణ తులసులు రెండు ఉంటూ వీలైనంత మట్టుకు ఇంకా అంటే పూజించేది కాకుండా ఎక్కువ తులసులు ఉంటూ, శాస్త్రంలో ఏం చెప్తారంటే రెండు తులసాకులు కనుక రోజు తీసుకుంటే వ్యక్తి, ఆయుర్వేదంలో ఉంది ఈ విషయం, ఆ వ్యక్తికి పాము గరిచినా ఏం కాదు, ఎక్కదు, ఏం కాదు.
ఉమ్. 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 ఉహుం. ఉహుం. ఓ ఓకే. ఉమ్.
అలాగే ప్రాణాంతకమైన అనేకమైన రోగాల నుంచి బయటపడతాడు. రెండు తులసాకులు ఎక్కువ అక్కర్లేదు, రోజు రెండు తులసాకులు తీసుకోవాలి, చక్కగా కడగాలి.
ఉహుం.
మళ్ళీ మీరు పూజించేదైతే మొత్తం ఆకులనే అయిపోతాయి నెలలో.
అవును అవును.
తీసుకొని చక్కగా మీరు కొంచెం ఎక్స్ట్రాగా పెంచుకోండి, తులసి మొక్కలు పెంచుకొని చక్కగా రెండు రెండు ఆకులు తినండి.
ఉమ్. ఉమ్.
మీకు ఎట్లా అయిపోద్ది అంటే మీ బాడీ మంచి అంటే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది.
ఉమ్. ఉహుం. ఓకే. తులసి పెం తులసి మొక్కను పెంచుకోవడం వల్ల అంటే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును, ఎగ్జాక్ట్లీగా
గురువుగారు బేసిక్గా తులసి మొక్క ఆ, శ్రావణ మాసంలో పెట్టాలి, కార్తీక మాసంలో పెట్టాలి, పర్టికులర్ మాసాలు చూస్తూ ఉంటారు కదా. ఆ, ఇవి రావడానికి మంత్స్ మంత్స్ టైం పడుతుంది. అలాంటప్పుడు ఏ ఇంట్లో అయినా ఆ, ఇప్పుడు మీరు బుధవారం, గురువారం, శుక్రవారం పెట్టుకోవచ్చు అని అన్నారు, అలా కామన్గా పెట్టేసుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. అవును, అలాగ కామన్గా మీరు ఆ వారాల్లో పెట్టుకోవచ్చు.
ఉమ్.
అలాగే ఇంకోటి ఏంటంటే మంచి హోర, మనకు హోరాస్ అని ఉంటాయి, గురుహోర, శుక్రహోర.
ఉమ్. ఉమ్.
ఆ హోరా చూసుకొని పెట్టుకుంటే కూడా మంచిది.
ఉమ్.
ఒకటేంటంటే మీరు ఆ తులసి మొక్కను తెచ్చుకునేటప్పుడు మీ మానసిక స్థితి ఎంత బాగుంటే అంత బాగుంటుంది.
ఉహుం.
అంటే ఎనర్జెటిక్గా ఏదో గొడవ పెట్టుకుని వెళ్ళి తెచ్చుకోవడం అట్లా చేయకూడదు. ఇప్పుడు మామూలుగా ఏదైనా వస్తువు కొనేటప్పుడు కూడా మీరు గమనించండి, ఏదైనా ఒక వస్తువు కొనే ముందు మీకు ఏదైనా గొడవ అయిందనుకోండి, ఆ వస్తువు ఇచ్చే రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
హుహు.
మీరు అంటే చిన్న ఎగ్జాంపుల్, ఏదైనా ఒక పెళ్లి సంబంధంకి వెళ్తున్నాం, ఇంట్లో గొడవ వెళ్ళాం, తర్వాత వాళ్ళ మ్యారిటల్ లైఫ్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
అంటే అది ఒక సంకేతం.
హుహు.
ప్రశాంతమైన వాతావరణం, ఫ్రెష్గా ఉన్న దీంతో వెళ్తే ఆ ఇది చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్.
మనం ఏ ఎనర్జీతో పెడతామో అదే పవర్స్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆ ఎనర్జీ అక్కడ మీకు ఫామ్ అవుతుంటుంది, బలంగా ఫామ్ అవుతుంటుంది అది.
ఓకే. హుహు. ఓకే. చాలామంది తులసి మొక్క దగ్గర దీపం పెడతారు. తులసి అమ్మవారి చుట్టూ తిరిగితే కార్తీక మాసంలో కూడా ముఖ్యంగా చాలా మంచిది అంటారు. అంటే తులసి మొక్క దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రత్యేకంగా వచ్చే ఫలితాలు ఏముంటాయి?
యా, మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ దీపం పెట్టే విషయంలో కొంతమంది తెలియక కాండం దగ్గర పెట్టేస్తుంటారు, దానివల్ల తులసి మొక్కకి ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం దూరంగా మనకి చిన్న గూళ్ళలాగా పెడతారు కింద, అలాంటి వాటి దగ్గర మీరు పెట్టచ్చు దీపం.
హ్మ్. హ్మ్.
అయితే ఏం లేదు, సకల దేవతలకి దీపం వెలిగించిన ఫలితం వస్తుంది, సకల దేవతల్ని అర్చించిన ఫలితం వస్తుంది తులసి మొక్క అర్చిస్తే.
తులసి మొక్క దగ్గర. హ్మ్. హ్మ్.
తులసి మొక్క చుట్టూ కనుక మీరు ప్రదక్షిణం చేస్తే సకల తీర్థాలు ప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుంది.
హుహు.
సకల ఇప్పుడు నీరు పోసారు తులసి మొక్కకి, సాక్షాత్ ఆ త్రిమూర్తులకి సకల దేవతలకి స్నానం అభిషేకం చేసిన ఫలితం వస్తుందని చెప్తారు శాస్త్రంలో.
హ్మ్. హుహు.
అందుకని తులసికి అంత గొప్పతనం. శివుణ్ణి అర్చి మనకి విష్ణువుని అర్చించేటప్పుడు తులసి లేకుండా విష్ణువుని అర్చించకూడదని చెప్తారు.
హుహు. ఓకే.
అంత అంత గొప్పది తులసి యొక్క ప్రాధాన్యత.
హ్మ్.
అంటే మీరు ఒక్క తులసిని అమ్మవారిగా భావిస్తూ చేస్తే కూడా దాని నుంచి వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
అందులో ప్రధానంగా అనారోగ్యం రాకుండా చూస్తుంది ప్రధానంగా.
హుహు. హుహు.
అది చాలా గ్రేట్ అసలు.
అసలు ఈ విషయాలు ఇన్ని విషయాలు చాలా మందికి తెలీదు. తులసి మొక్కని పూజించడం వల్ల ఏదో కామన్‌గా ర్యాండమ్‌గా పూజ చేస్తారు కానీ, ఇన్ని ఫలితాలు ఉన్నాయని తెలిస్తే రెగ్యులర్‌గా అందరూ అదే ఫాలో అవుతూ ఉంటారు.
అవును, అంతే కదా. అవును, అది ఏంటంటే మనకి ఒకప్పుడు కంటిన్యూస్గా ప్రతి ఇంట్లో ఉండేది, ఇప్పుడు తగ్గింది చెప్పాలంటే.
హ్మ్. హుహు.
చాలామంది ఈశాన్యంలో దేవతా గృహం కట్టుకోవడానికి కూడా అమ్మో ఈశాన్యంలో దేవతా గృహం అంటే బరువు అండి అనుకుంటారు.
ఓకే. హ్మ్.
అలా ఏముండదు. దేవతా గృహం కట్టుకోమని చెప్పారు శాస్త్రంలో, ఈశాన్యే దేవతా గృహం.
హుహు.
మరి తులసిలో అంద అందరు దేవతలు ఉన్నప్పుడు వాళ్ళ స్థానం అది కాబట్టి ఈశాన్యంలో పెట్టుకోవడం కూడా తప్పులేదు.
హ్మ్. హ్మ్.
చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏమంటే ఈశాన్యం బరువు అంటారు కదా, మరి తులసి మొక్క పెట్టుకోవచ్చా అంటారు. దానికి ఏమి అభ్యంతరం లేదు, తులసి మొక్కకి అభ్యంతరం లేదు, వేరే మొక్కలు పెట్టకూడదు.
హ్మ్.
మళ్ళీ అన్ని దిశల మొక్కలు పెట్టకూడదు అక్కడ.
ఓకే. హ్మ్.
ఉత్తరంలో కానీ ఈశాన్యంలో కానీ ఎక్కువ మొక్కలు పెట్టకూడదు.
హ్మ్.
మీరు దక్షిణంలో పెట్టచ్చు, పడమరలో పెట్టచ్చు. దక్షిణము, ఆగ్నేయం, తూర్పు హ్యాపీగా పెట్టుకోవచ్చు మొక్కలు.
హ్మ్. ఓకే. ఓకే.